Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి టీ టైమ్ స్నాక్స్ రెసిపీ అండి. క్రిస్పీ క్రిస్పీగా చేసుకునే చెక్కలు, ఎప్పుడూ చేసుకునే ప్రాసెస్తో కాకుండా హెల్తీగా టేస్టీగా చేసి చూపించబోతున్నాను. దానికోసంగా కళాయి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక కప్పు వాటర్ పోసుకోండి. వాటర్ కాగుతున్నప్పుడు టేస్ట్కి సరిపడా సాల్టు, కారము, కరివేపాకు, నువ్వులు వేసుకుని కొత్తిమీరను కూడా వేసుకోండి. మెంతి కూరను కట్ చేసుకుని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని బాగా ఉడికించి ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పొడి బియ్య పిండి వేసుకుని బాగా కలుపుకుని చల్లారి పెట్టుకున్న తర్వాత చిన్న చిన్న అప్పడాల్లాగా చేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. పూర్తి వీడియోని ఛానల్కి వెళ్ళి చూడండి, లేదా రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లియర్గా ఉంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎప్పుడూ చేసుకునే ప్రాసెస్తో కాకుండా ఒకసారి నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసి చెక్కలు చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.